ఎనభై మూడు దొంగతనాల కేసుల్లో యాభై మూడు లక్షల విలువైన ఆస్తి చోరీకి గురైనట్లు డీసీపీ వెంకటరత్నం తెలిపారు విశాఖలో ఆదివారం మీడియాతో మాట్లాడుతూ యాభై ఏడు కేసుల్ని ఛేదించి ఇరవై ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల ఆస్తి రికవరీ చేశామన్నారు రికవరీ చేయడంలో ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు అందరూ కష్టపడ్డారని ఆమె అన్నారు సీసీ కెమెరాల ద్వారా నేరాల్ని అదుపులో పెట్టవచ్చని అన్నారు ఓన్లీ అంటే మనీ మాత్రమే చేస్తారు అది కాదు మనీ బాక్స్కి అక్కడ పడితే పడవచ్చు లేకుంటే లేకపోవచ్చు కానీ రోడ్ ఫేసింగ్ మాత్రం ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్ ప్రతి ఒక్క షాప్ వాళ్ళు పెట్టాలనేసి కోరుకుంటున్నాము రోడ్ ఫేసింగ్ లో ఉంటే కంపల్సరిగా ఆ వాడు వచ్చే రూట్ కానీ ఎగ్జిట్ అండ్ ఎంట్రీ రూట్స్ అంటే వెళ్ళే రూట్ కానీ తెలిసే అవకాశం ఉంటుంది ఆ విధంగా మేము ఏది ఎవరినైనా అక్యూజుని ట్రాక్ చేసి డిటెక్ట్ చేసి ఫైండ్ అవుట్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది సో సీసీ కెమెరాల యొక్క అవసరాన్ని ఆవశ్యకతను ప్రతి ఒక్క పబ్లిక్ గుర్తించాలి వినియోగించాలి ప్రతి ఒక్కరు నవే డేస్ ఫోన్ లేని పర్సన్ అంటూ లేరు అదేవిధంగా సీసీ కెమెరాస్ లేని హౌస్ అంటూ ఉండకూడదు అనేది మా యొక్క అభ్యర్థన కమిషనర్ గారు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఎలా అయినా సరే మనము ఒక అంటే హెచ్బీస్ జరగకుండా చూడాలి హౌస్ బ్రేక్స్ ఐదర్ నైట్ అవనివ్వండి డే అవనివ్వండి ఇప్పుడు ఎంతో వాల్యుబుల్ ఐటమ్స్ ఎన్నో సంవత్సరాలు మనం కష్టపడి సంపాదించినవి ఒక వ్యక్తి సెకండ్స్ లో కూడా దోచుకొని వెళ్ళిపోతున్నాడంటే అది చాలా బాధాకరమైనటువంటి విషయము దీన్ని పబ్లిక్ గుర్తించాలి గమనించాలి ప్రతి ఒక్కరిది సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు కెమెరాస్ అమర్చుకుంటారనేసి ప్రాధాన్యపడుతున్నాం నిజంగా సో మీరందరూ కూడా అవేర్నెస్ మీటింగ్స్ మా వాళ్ళు కండక్ట్ చేసేటప్పుడు చెప్పేటప్పుడు ప్రతిదీ వినండి మన ఏరియాలో జరిగేటటువంటి కామన్ టెప్స్ ఏం జరుగుతున్నాయి వాటి నుంచి మనము రక్షణ ఎలా పొందగలము ఏ రకమైనటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్ గానీ లేకపోతే నవే టెక్నాలజీ ఎటువంటి టెక్నాలజీ వాటిని నివారించడానికి అవైలబుల్గా ఉంది మార్కెట్లో దానిని మీరు అందరూ కూడా వినియోగించుకొని బయటపడతారనేసి కోరుకుంటున్నాను సో ఈ మంత్ లో వన్ నైన్టీ త్రీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది వన్ థర్టీ నైన్ అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది అలాగే ఇంకొకటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సెల్ ఫోన్స్ ప్రతిరోజు చూస్తున్నాం కదా రోజు ఒక ట్వంటీ థర్టీ ఈ కంప్లైంట్స్ అయినా వస్తుంటాయి మా సెల్ ఫోన్ పోయిందనో మర్చిపోయామనో దొంగతనం జరిగిందనో సంథింగ్ ఏదో ఒక రకంగా వస్తున్నాయి సో ఇటువంటివి కూడా మేము ఇమీడియట్ గా ఐదో చాట్ బాట్ ద్వారా కానీ లేకుంటే సిఎల్ సెంట్రల్ ఎక్విప్మెంట్ డివైస్ ద్వారా కానీ మేము డిటెక్ట్ చేయడం జరుగుతుంది ఆ యాప్స్ యూజ్ చేసి డిటెక్ట్ చేస్తున్నాము ఈ మంత్లో త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్ సెల్ ఫోన్స్ ని మేము రికవరీ చేయడం జరిగింది మనము ఈ ఇయర్ వైజ్గా చూసుకుంటే జానవరి నుంచి ఇప్పటి వరకు టోటల్ గా సెవెన్ ఫిఫ్టీ ఫోర్ మొబైల్స్ని రికవరీ చేసాము వర్త్ ఆఫ్ వన్ పాయింట్ వన్ త్రీ క్రోర్స్ మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది స్టార్ట్ అయ్యింది అప్పటి నుంచి

సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎయిట్ పర్సన్స్కి మనము మొబైల్స్ని అందజేయడం జరిగింది ఇప్పటి వరకు సో దిస్ ఈజ్ ద క్రైమ్ రికవరీ అండ్ మనం ఈ ఈ ఇయర్లో కానీ క్రైమ్ రికవరీ కానీ చూసుకుంటే టోటల్గా జానవరి నుంచి మే వరకు ఫోర్ హండ్రెడ్ అండ్ ఫైవ్ కేసెస్ రిపోర్ట్ అయితే అందులో టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ కేసెస్ని మనం డిటెక్ట్ చేయడం జరిగింది ఈ డిటెక్షన్ సిక్స్టీ పర్సెంట్ డిటెక్షన్ ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ డిటెక్షన్ అయ్యింది సో బై ద ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ ఐ ఎన్ష్యూర్ ఎయిటీ పర్సెంట్ రికవరీ చేస్తాను అన్నది నా యొక్క గోలు ఆ విధంగానే మా అందరి టీములకు కూడా మోటివేట్ చేసి మరి రికవరీ పార్ట్ అనేటటువంటిది హైయెస్ట్ గా ఉంటుంది అలాగే ప్రివెన్షన్ పార్ట్లో కూడా మేము చాలా రకాలైనటువంటి టెక్నిక్స్ యూజ్ చేస్తాము ప్రివెంట్ చేస్తాము కూడా బీట్ సిస్టమ్ ని రీఆర్గనైజ్ చేస్తున్నాము బీట్స్ ని పెంచుతున్నాము ఆ తర్వాత చెకింగ్ అనేటటువంటిది ఎక్కువ చేస్తున్నాము సస్పెక్షన్ తీసుకురావడము వాళ్ళని చెక్ చేయడం చేస్తున్నాము ఎంవో క్రిమినల్స్ ని కూడా వాచ్ లో పెడుతున్నాము జైల్ రిలేజ్డ్ పర్సన్స్ ఉన్నారు ఎక్కడ తిరుగుతున్నారు వాళ్ళని కూడా మాటే వాచ్ చేస్తున్నాము సో ఈ విధంగా అలాగే సీసీ కెమెరాస్ ఇన్స్లేషన్ చేయించడంలో ఎక్కువ పాత్ర వహించేటట్లు అందరినీ కూడా మోటివేట్ చేస్తున్నాము పబ్లిక్ మోటివేషన్ అనేటటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్ పబ్లిక్ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్ సో మీరు కూడా యాజ్ ఏ పబ్లిక్గా దీంట్లో బాధ్యత వహిస్తారనేసి నేను కోరుకుంటున్నాను